మనందరం కూడా దేవుని దగ్గర నుంచి మేలులు పొందుకున్న తర్వాత మనము కృతజ్ఞత కలిగి ఉండాలి. ప్రియమైన దేవుని పిల్లల, కృతజ్ఞత అనగా ఎవరైనా ఒకరు మనకు సహాయం చేస్తే సహాయమునకు తిరిగి మనము సహాయం చేయాలి అనే మనస్సు కలిగి ఉండటమే కృతజ్ఞత. అందుకే ప్రియమైన దేవుని సంఘస్థులారా, ఈ రాత్రి వేళ కొద్ది నిమిషం మాత్రమే కృతజ్ఞత కలిగిన మనుషులు అని మనము చక్కగా వాక్యమును ధ్యానించుకుందాం పిల్లారా. కృతజ్ఞత కలిగిన మనుష్యులు. అయితే ప్రియమైన దేవుని పిల్లారా, కృతజ్ఞత కావాలి. ఇప్పుడు వరకు మన సహోదరి ద్వారా చక్కగా వాక్యాన్ని విన్నాం. స్వస్థత పొందుకున్న ప్రతి ఒక్కరు కూడా చూడు కృతజ్ఞత పొందుకున్న కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. తొమ్మిది మంది చూడు కృతజ్ఞత కలిగి లేకపోతే ఏమైంది అంటే పిల్లారా, తొమ్మిది మంది లోకంలోనికి వెళ్ళిపోయారు. కృతజ్ఞత కలిగిన వ్యక్తి ఏమో దేవునిలోనే ఉన్నాడు. అందుకే పౌలు గారు తమ పత్రికలలో పదే పదే తాను చెబుతున్న మాట ఏమిటి అంటే, కృతజ్ఞత కలిగి ఉండండి. తల్లిదండ్రులమైన మన పట్ల కూడా పిల్లలు కృతజ్ఞత లేకపోతే దూషణ మాటలు మాట్లాడతారు, తాము ఏమి మాట్లాడతారో కూడా తెలియదు. అదేవిధముగా ఒక వ్యక్తి మనకేదైనా సహాయం చేశాడు, మన పక్కనున్న వ్యక్తి కానీ, స్నేహితుడు కానీ, బంధువు కానీ, కృతజ్ఞత ఉంటే ఆయనను మనం అభిమానిస్తాము, ఆయన రాగాల్ని గౌరవిస్తాము. కృతజ్ఞత లేకపోతే వారెంత వీరెంత అనగా గౌరవించే తత్వాన్ని కోల్పోతాం పిల్లలు. దేవుని దగ్గర కూడా చూడు, మనము కృతజ్ఞత లేకపోతే దేవుడినే దూషించే స్థితికి వెళ్ళిపోతాం. అందుకే మనందరం కూడా కృతజ్ఞత కలిగి ఉండాలి. అందుకే చూడు, కొలసీలకు రాసిన పత్రిక పౌలు గారు నాలుగో అధ్యాయం రెండో వచనంలో చక్కగా చెబుతున్నాడు. కొలసీలకు పత్రికను రాస్తూ పిల్లలు, కొలసీలకు రాసిన పత్రిక, ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకుగా ఉండండి. కృతజ్ఞత యందు ఏం చెబుతున్నాడండి? మెలకుగా ఉండండి. కృతజ్ఞత లేకపోతే ప్రమాదంలోనికి వెళ్ళిపోతారు. కృతజ్ఞత లేకపోతే కలిగే అనర్థాలను కూడా ఒక్కసారి మనం తెలుసుకోగలిగినట్లయితే, అదే పౌలు గారు రోమీయులకు పత్రికను రాస్తూ ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో చక్కగా చెబుతున్నాడు పిల్లరా, మరియు వారు దేవుని ఎరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపలేను, కానీ తమ వాదముల యందు వ్యర్థులైరి. చూడు, కృతజ్ఞత లేకపోయే తలకి ఇశ్రాయేలు ప్రజల గురించి చెబుతున్నాడు పేరు. వారు దేవుని ఎరిగి దేవుని దగ్గర నుంచి ఎన్నో మేలులు పొందుకున్నారు. మేలులు పొందుకుని వాదములయ్యి దేవుణ్ణి ఏం చేశారండి? వాదముల యందు వారు దేవుని మహిమపరచకుండా వ్యర్థులుగా మారిపోయారు. అనగా మనం దేవుణ్ణి మహిమపరచాలి అంటే మనందరం కూడా కృతజ్ఞత కలిగి ఉండాలి. ఆ కృతజ్ఞత మనందరిని కూడా దేవునికి దగ్గరగా చేసిద్ది, దేవునికి ఇష్టలుగా చేసిద్ది, దేవుని మీద మనం విశ్వాసం కలిగి జీవించే విధముగా చేసిద్ది. కృతజ్ఞత లేకపోతే మనందరం కూడా ఏమైపోతామండి? వ్యర్థులుగా మారిపోతాం. ఇశ్రాయేలు ప్రజలు చూడు అరణ్యములో చనిపోయారు అంటే వారిలో దేవుని పట్ల కృతజ్ఞత భావం లేకపోవటం వల్లనే. కృతజ్ఞత భావం ఉన్నప్పుడు మనిషి మీద గౌరవం పెరిగిద్ది పిల్లరా. మనిషి మీద కృతజ్ఞత ఉంటే మనిషి మీద గౌరవం పెరిగిద్ది. వ్యక్తి దేవుని మీద మనకు కృతజ్ఞత ఉంటే దేవుని మీద గౌరవం పెరిగి దేవునికి ఎప్పుడు పాటలు పాడాలా, దేవునికి ఎప్పుడు ప్రార్థన చేయాలా, దేవుని వాక్యం నేను నిరంతరం ధ్యానించాలని ఆశ్రయానికి వస్తాం. అంతేకాని కృతజ్ఞతను ఎప్పుడైతే కోల్పోతామో మనందరం కూడా వ్యర్థులుగా మారిపోతున్నాం. ఇంకా చూడు, తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం రెండో వచనంలో కూడా చక్కగా చెబుతున్నాడు పిల్లరా. తిమోతికి రాసిన మొదటి పత్రిక సారీ అండి మూడో అధ్యాయము రెండో పత్రిక మూడో అధ్యాయం రెండో వచనం. ఏలయనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షలు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేని వారు, అపవిత్రులు. చూడు ఏమి చెబుతున్నాడు ప్రియమైన దేవుని పిల్లారా, మనుషులు స్వార్థప్రియులుగా ఉండేది ఎవరు అంటే కృతజ్ఞత లేనివారు. ఇంకా చూడు, బింకములాడేవారు, తల్లిదండ్రులకు అవిధేయులు, తల్లిదండ్రులు గౌరవించలేని వారు కూడా ఎవరయ్యా అంటే కృతజ్ఞత లేనివారు. తల్లిదండ్రులు చూడు పిల్లరా, తనకున్న ధనాన్ని అంతా తమకు హెచ్చించి తమ బిడ్డలు బాగుండాలి అని తమ బిడ్డలకు ఏం చేస్తారు పిల్లరా, కష్టపడి పనిచేసి వారికి ఖర్చు పెడతారు, వారి చదువుకు ఖర్చు పెడతారు. తర్వాత వివాహాలైన తర్వాత పిల్లలు చూడు మా భార్య మా పిల్లలు అని చెప్పి తల్లిదండ్రులను వదిలివేస్తున్నారంటే అది కృతజ్ఞత కాదు పిల్లలు. అందుకే చూడు, కృతజ్ఞత కలిగిన వారు స్వార్థంగా మారిపోతున్నారు. అది సరి అయిన క్రమము కాదు. ప్రతి ఒక్కరూ కూడా చూడు ఏమి చెబుతుంది వాక్యం, దేవుని వాక్యం అంటే తల్లిదండ్రులకు విధేయులైన వారు దీర్ఘాయుష్మంతులు. తల్లిదండ్రులకు విధేయత కలిగి ఉండటమే దీర్ఘాయుషయ్య. బైబిలు చట్టం దేవుని చట్టం అయితే బైబిల్ దేవుని చట్టం ఏమి చెప్పిద్ది అంటే పిల్లరా, పని చేస్తే జీతం, పని చేయకపోతే శిక్ష అని చెబుతున్న క్రమంలో నీవు విధేయుడివై ఉంటే దీర్ఘాయుషు, విధేయుడు కాకపోతే కారు చీకటిలో నీ దీపము ఆరిపోయిద్ది అని చక్కగా చెబుతున్నాడు పిల్లలు. అనగా ప్రతి ఒక్కరూ కూడా మనము నేర్చుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, మనము వ్యక్తి పట్ల ఒక వ్యక్తినైనా సరే, ఒక తల్లిదండ్రులనైనా సరే, ఒక అన్ననైనా సరే, ఒక తల్లిన మనందరము కూడా గౌరవించాలి అంటే వారి పట్ల మనకు కృతజ్ఞత భావం ఉండాలి. అదేవిధముగా దేవుని పట్ల కూడా మనం కృతజ్ఞత ఉంటేనే దేవుని మహిమపరుస్తాము, లేకపోతే దేవునిని మహిమపరచలేం ప్రియమైన దేవుని పిల్లరా. అందుకే చూడు, దావీదు మహారాజు అయితే దావీదు మహారాజు పదే పదే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వ్యక్తిగా ఉంటాడు పిల్లరా. అందుకే ఆయన దేవునికి ఇష్టుడైన మనుషుడయ్యాడు. దేవునికి ఇష్టుడైన మనుషుడిగా అయ్యాడు అయ్యా అంటే దావీదు మహారాజులో ఉన్న గొప్ప ఒక లక్షణం ఏమిటి అంటే పిల్లరా, ఎన్నో లక్షణాలు ఉన్నవి. ఒక లక్షణం ఏమిటి అంటే ఆయన దేవుడు చేసిన మేలులను తలపోసుకుంటూ దేవుని చేసిన మేలులకి ఎప్పుడూ మరవకుండా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే ఒక గొప్ప వ్యక్తిగా ఉన్నాడు. అలాంటి వ్యక్తి దేవునికి ఇష్టడయ్యాడు పిల్లరా. అవి చదువుకోగలిగినట్లయితే నూట మూడవ కీర్తన ఒకటో వచనం మనందరం కూడా మన దగ్గర ఉన్న పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరిచి చదువుకోగలిగినట్లయితే పిల్లరా, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమున సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. చూడు, దేవుడు ఎన్నో ఉపకారాలు చేశాడు, దేవుడు ఎన్నో మేలులు చేశాడు. వాటిని మరవకుండా మనం ఏమి చేయాలి అంటే దేవునికి ఎప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా ఉండాలి పిల్లరా. అదే నూట ఐదవ కీర్తనలో కూడా చూడు చక్కగా చెబుతున్నాడు పిల్లరా, యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి. యెహోవాకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించడంలో దావీదు మహారాజు గొప్పవాడు పిల్లరా. దావీదు మహారాజులో ఉన్న గొప్ప లక్షణం ఏమిటి అంటే కృతజ్ఞత. దేవునికి ఎప్పుడు లోబడే తత్వం కలిగిన వ్యక్తి దావీదు మహారాజు. మనమైతే మనల్ని మనం హెచ్చించుకుంటూ దేవుడు సహాయం చేసిన తర్వాత దేవుని మర్చిపోతాం. అలాగా కాకుండా దావీదు మహారాజులో ఉన్న ఒక గొప్ప లక్షణం పిల్లరా, దేవుడు సహాయం చేస్తే, అయ్యా నీవు లేకపోతే నేను లేనయ్యా, నీవే నాకు సహాయం చేశావు, నీవే నాకు దిక్కై ఉన్నావయ్యా, నీవు నిన్ను ఆశ్రయించి వారిని నీవు విడిచిపెట్టు దేవుడు కాదయ్యా, నీవు మాకు సహాయము చేసిన విధానమును బట్టి నీకు మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము అన్నప్పుడు దేవుడు మరలా సహాయం చేయుటకు అది ఒక కారణమై ఉన్నది. అనగా మనము కూడా చూడు ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఒక స్వస్థత విషయంలోనే సరే, ఒక ఆరోగ్య విషయంలోనే సరే, ఒక ఆర్థిక విషయంలోనైనా సరే, ఒక మన పిల్లల విషయంలోనైనా సరే, ఏ విషయంలోనైనా సరే మనకు దేవుడు మనం ప్రార్థన చేసిన విధానాన్ని బట్టి దేవుడు మనకు సహాయం చేసినప్పుడు దేవుడిని పక్కన పెట్టకూడదు పిల్లరా. అనగా దేవుడిని వదిలివేయకుండా, అయ్యా దేవా నీవు ఉండవు, నీవు లేకపోతే మేము లేమయ్యా, నీవే మాకు దిక్కు, నీవే మాకు సమస్తమును మాకు దయచేయగలిగిన వాడు అని దేవుడిని కొనియాడాలి. అనగా దేవుడిని హెచ్చించాలి, మనము తగ్గాలి. దేవుడిని గొప్ప చేయాలి, మనం ఏ పాటి వారు అని మనల్ని మనం తగ్గించుకున్నప్పుడు దేవుడు మరలా మనకు సహాయం చేయడానికి ఒక ఆస్కారం ఉండిద్ది, ఒక ఆశ్రయ దుర్గములా ఉంటాడు, మనందరినీ రక్షించడానికి దేవుడు దిక్కులా ఉంటాడు పిల్లరా. అంతేకాని మనిషి యొక్క ప్రవర్తన, మనిషి యొక్క బుద్ధి చూడు ఎలాగ ఉండిద్ది అంటే పిల్లరా, దేవుడు సహాయం చేసినప్పుడు దేవుడిని సహాయం చేసే వరకు దేవుడికి ప్రార్థన చేస్తాం, దేవుని దగ్గరకు వెళ్తాం. అదేవిధంగా దేవుడు సహాయం చేసిన తర్వాత దేవుడిని వదిలివేసే స్థితికి వెళ్తాం పిల్లలు. అనగా మనల్ని మనం హెచ్చించుకుంటూ మనల్ని గొప్ప చేసుకుంటూ దేవుడిని మర్చిపోయిన స్థితిలో ఉండకూడదు. ఆ విధముగా చూడు మనం ఆహారం తినాలి అన్న, మనం ఆహారము భుజించాలి అన్న దేవుడే దిక్కు పిల్లలు. అంతేకాని మనం చూడు ఈ నేటి సమాజంలో ఉన్న మనుషులు అనుకుంటున్నది ఏమిటి అంటే, నా కష్టార్జితముతో సరుకుల షాపులోనికి వెళ్ళి బియ్యము తెచ్చుకొని నేను వండుకుని తింటున్నాను, అనగా అదే నాకు నా సహా నా కష్టార్జితంతో నేను తింటున్నాను, కానీ దేవుడు నాకేమి దయచేయగలడయ్యా అని మనిషి అనుకుంటున్నాడు. అది కాదు. అందుకే చూడు భక్తులైన వారు చక్కగా చెబుతున్నారు పిల్లరా. భక్తులైన వారు ఏమి చెబుతున్నాడు అంటే ఆహారాన్ని దయచేసేది దేవుడు అని చెబుతున్నారు పిల్లరా. ఆహారమును దయచేసేది దేవుడైతే ఆహారం దయచేసినందుకు కూడా మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అందుకే చూడు ఆ సందర్భం మనం చదువుకోగలిగినట్లయితే అపోస్తల కార్యములు పద్నాలుగో అధ్యాయం పదిహేడవ వచనములో ఇక్కడ భక్తులు చక్కగా చెబుతున్నారు. బర్నబా పౌలు గారు బర్నబా పౌలు గారు ఈ సందర్భం ఎందుకని అంటే, లుస్త్రలో ఒక కుంటికాళ్ళు కలిగిన వ్యక్తి ఉన్నాడు. కుంటికాళ్ళు కలిగిన వ్యక్తి ఉన్నప్పుడు ఆ వ్యక్తికి వీరు ప్రార్థన చేస్తే జబ్బు కాళ్ళ నుంచి అతడు మంచిగా బాగుపడినప్పుడు వీరికి మీరే దేవతల రూపంలో ధరించుకుని వచ్చారయ్యా, మీరే గొప్పవారు అని సన్మానం చేయబోతున్నప్పుడు పౌలు సీలలు తమ వస్త్రాలను చింపుకొని, మాకు కాదయ్యా, దేవుడయ్యా గొప్పవాడు, మేము ఏ పాటి వారము, మట్టి వారమయ్యా, మాకు సన్మానం వద్దు అని వారి యొక్క భక్తిని అక్కడ వెల్లడి చేశారు పిల్లలు. ఆ సందర్భాన్ని ఒకసారి చదువుకోగలిగినట్లయితే, అయినను ఆయన ఆకాశం నుండి మీకు వర్షమును ఫలవంతములైన ఋతువులను దయచేయచు ఆహారమును అనుగ్రహించుచు ఉల్లాసముతో మీ హృదయములను నింపుచు మేలు చేయుట చేత తన్ను గూర్చి సాక్ష్యము లేక లేకుండా చేయలేదని బిగ్గరగా చెప్పారు. ఎవరు చెబుతున్నారు? పౌలు పౌలు బర్నబా. ఇది పౌలు గారి యొక్క మొదటి ప్రయాణం. బర్నబాతో కలిసి మొద మొదటి ప్రయాణము పౌలు గారు కొనసాగించేటప్పుడు ఇదంతా మనకు అర్థం అవడానికి ఏడో వచనం నుంచి నేను చదువుతానండి. లుస్త్రలో బలహీన పాదములు కలిగిన ఒకడుండెను. అతడు పుట్టినది మొదలుకొని కుంటివాడై ఉన్నప్పుడును నడవలేక కూర్చుండి ఉండేవాడు. అతడు పౌలు మాటలాడుట వినెను. పౌలు తన వైపు తేరిచూచి స్వస్థత పొందుటకు అతనికి విశ్వాసం ఉండినని గ్రహించి, నీ పాదములు మోపి సరిగా నిలవమని బిగ్గరగా చెప్పినప్పుడు అతడు గంతులు వేసి నడవసాగాను. వీరిలో పౌలు గారు ఏమి గమనించాడు పిల్లరా? ఇతడు స్వస్థత పొందాలి అనే విశ్వాసం ఉన్నది కాబట్టి ఇతడు మనము ప్రార్థన చేస్తే ఇతడి విశ్వాసం ఇతన్ని స్వస్థపరిచిద్ది అన్న ఆలోచన కలిగి, అయ్యా నీవు లేచి నడువు అని అతనికి చెప్పాడు. ప్రియమైన దేవుని పిల్లరా, చెప్పినప్పుడు నడవసాగాను. జన సమూహములు పౌలు చేసిన దాన్ని చూసి లుకోనియాలో భాషలో దేవతలు మనుష్య రూపము దాల్చి మన యొద్దకు దిగి వచ్చి ఉన్నారని కేకలు వేసి బర్నబాకు ద్యుపతి అనియు పౌలుకు ముఖ్య ప్రసంగి అయినందున అతనికి హెర్మే అనియు పేరు పెట్టిరి. పటమునకు ఎదురుగా ఉన్న ద్యుపతి యొక్క పూజారి ఎడ్లను పూదండలను ద్వారముల యొద్దకు తీసుకుని వచ్చి జనసమూహముతో కలిసి బలి అర్పింపవలెనని సంగతి విని తమ వస్త్రములు చించుకొని సమూహములోనికి చొరబడి, అయ్యలారా, మీరెందుకు ఎలాగ చేయుచున్నారు? మేము కూడా మీ స్వభావం వంటి స్వభావం గల నరులేమి. మీరు వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి ఆకాశమును భూమిని సముద్రమును వాటిలో ఉండు సమస్తము సృజించిన జీవము గల దేవుని వైపు తిరగవలనని మీకు సువార్త ప్రకటించుచున్నామని చెప్పి, అయ్యా ఆహారాన్ని ఆయన ఇస్తున్నాడు అని పదిహేడవ వచనంలో చెబుతారు. అనగా అక్కడ పౌలు బర్నబాలో ఉన్న గొప్ప నీతి, గొప్ప విశ్వాసం ఏమిటి అంటే, మేమైతే దేవతలం కాదు, మేమైతే దేవుళ్ళం కాదు, మీరు నమ్మవలసింది ఎవరిని అంటే దేవుడైనా యెహోవాని నమ్మండి, ఆయనే మీకు స్వస్థత కలుగజేశాడయ్యా. ఇది జబ్బు పాదములు గలవానికి, ఈ పాదములు గలవానికి స్వస్థత కలుగజేయటమే కాదు, ఆహారాన్ని ఇస్తుంది కూడా ఆయనే. ఆకాశం నుంచి ఫలవంతములైన ఋతువులను ఇచ్చి, విత్తనానికి మొలకెత్తే గుణాన్ని ఇచ్చి, ఆ విత్తనము ద్వారా పంటనిచ్చి ఆహారాన్ని ఇస్తున్నాడు అని చెప్పి చక్కగా చెబుతున్నాడు ప్రియమైన దేవుని పిల్లరా. ఇంకా చూడు, ప్రసంగి గ్రంథం రెండు ఎనిమిదిలో అంటాడు, ఆయన సెలవు లేక ఏ ఒక్కరు కూడా భోజనము చేయలేరు అని చక్కగా చూడు. ప్రసంగి గ్రంథం రెండో అధ్యాయము ఎనిమిదో వచనంలో చెబుతున్నాడు పిల్లరా. ప్రసంగి గ్రంథము రెండో అధ్యాయము, ఆయన సెలవు లేక భోజనము చేసి సంతోషించుట ఎవరికి సాధ్యం? అనగా మనం భోజనం చేసి జీవిస్తున్నామని అనుకుంటున్నాం, కానీ అది దేవుని చిత్తమై ఉండాలి. అందుకే మనందరం కూడా చూడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా ఉండాలి పిల్లరా. అనగా కొద్దిగా ఇంకొద్దిగా మనం ముందుకు వెళ్ళగలిగినట్లయితే మన పుట్టుకలో కూడా దేవుని ప్రమేయం ఉన్నది. మనము పుట్టాలి, జీవించాలి అంటే దేవుని ప్రమేయం ఉన్నదని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు దావీదు మహారాజు పిల్లరా. అనగా మనం జీవిస్తున్నాం ఇప్పుడు, అనేక ప్రమాదాల నుంచి దేవుడు మనల్ని రక్షించాడు, అనేక అనారోగ్యాల నుంచి దేవుడు మనల్ని రక్షించాడు, ఎన్నో కా మనం ఆహారం కూడా దేవుడే ఇచ్చి మనల్ని కాపాడుతున్నాడని ఇప్పుడు వరకు తెలుసుకున్నాం. ఇంకా మనం ముందుకు వెళ్ళి తల్లి గర్భములో మనం పిండముగా తయారవ్వాలి అంటే అది దేవుని యొక్క నిర్ణయమై ఉన్నది అని దావీదు మహారాజుడు నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదమూడవ వచనం నుంచి చక్కగా చెబుతాడు పిల్లలు. దావీదు మహారాజుడు నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదమూడవ వచనం నుంచి తమ యొక్క దేవుని పట్ల ఉన్న జ్ఞానమును చక్కగా తన కీర్తనలో తెలియజేశాడు పిల్లలు. నూట నా అంతరింద్రియములను నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడువు నీవే, నీవు నన్ను కలుగజేసిన విధమును చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి, అందును బట్టి నీకు నేను కృతజ్ఞత స్తుతులు చెల్లించుచున్నాను. చూడు పిల్లరా, తమ పుట్టిన విధానం తల్లి గర్భంలో చూడు, మనమైతే ఏమంటాం పిల్లరా, నా తల్లిదండ్రులకు నేను పుట్టామంటాం. కానీ దావీదు మహారాజు ఏమంటాడు, నా తల్లి గర్భంలో నీవు నిర్మించింది నీవయ్యా, నీ కృప, నీ దయ, నీ నిర్ణయము లేకపోతే నేను నా తల్లి గర్భములో పుట్టేవాడిని కాదు. అందుని బట్టి కూడా నీకేమి చెల్లిస్తున్నానంటే కృతజ్ఞత స్తుతులు చెల్లించుచున్నాను అంటాడు పిల్లరా. కాబట్టి చూడు, మనందరం కూడా దేవుడు చేసిన మేలుల్ని మర్చిపోకుండా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా ఉండాలి. ఈ కుటుంబీకులు చూడు ప్రియమైన దేవుని పిల్లలారా, తమకు ఈ దేవుని వలన కలిగిన మేలును బట్టి, దేవుని వలన కలిగిన స్వస్థతను బట్టి దేవుణ్ణి విడిచిపెట్టకుండా, దేవుణ్ణి మర్చిపోకుండా, దేవునికి కృతజ్ఞతగా దేవుని సువార్త అనేకులకి వినిపించాలనే ఆశతో వారు దేవుని సువార్తను అనేకులకి వినిపిస్తున్నారు. అదే దేవుని పట్ల కృతజ్ఞత కలిగి ఉండటం. మనము కూడా చూడు, మన కుటుంబాలలో దేవుడు ఎన్నో మేలులు చేసి ఉండొచ్చు, ఎన్నో ఆశ్చర్యమైన కార్యములు చేసి ఉండొచ్చు. మనందరం కూడా చూడు దేవుని సువార్తను అనేకులకు వినిపించి దేవుని పట్ల కృతజ్ఞతను నిరూపించుకునే వారిగా ఉన్నాం. ఎవరెవరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అంటే నూట ఏడవ కీర్తనలో చక్కగా చెబుతున్నాడు పిల్లలు. నూట ఏడవ కీర్తనలో చక్కగా ఎవరెవరో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అంటే యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, ఆయన కృప నిత్యముండును. యెహోవా విమోచించిన వారు ఆ మాట పలుకుదురుగాక, విరోధుల చేతిలో నుండి ఆయన విమోచించిన వారును తూర్పు నుండి, పడమట నుండి, ఉత్తరము నుండి, దక్షిణము నుండి, నానా దేశం నుండి పోగు ఆయన పోగు చేసిన వారును ఆ మాట పలుకుదురుగాక. మనకు దిక్కులేని పిల్లరా, ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర అనగా ప్రపంచంలో ఉన్న వారందరూ ఏ మాట పలకాలి అంటే దేవునికి కృతజ్ఞత స్తుతులు పలకాలి. అనగా దేవునికి ఎప్పుడు మనం కొనియాడేవారిగా ఉండాలి. దేవునికి మనందరం కూడా మహిమపరిచే వారిగా ఉండాలి. కానీ దేవుణ్ణి దేవుడు మాకేమి చేశాడయ్యా, దేవుడు మాకేమి చేయలేదని దేవుణ్ణి ఎప్పుడు కూడా దూషించరాదు పిల్లరా. దేవుణ్ణి దూషించినప్పుడు మనం ఏమనుకుంటామంటే దేవుడు చిన్నవాడుగా మారిపోతున్నాడు అనుకుంటున్నాం, కానీ మనల్ని చిన్నవారిగా చేస్తాడు దేవుడు. కాబట్టి మనందరం కూడా చూడు కృతజ్ఞత కలిగి జీవించే వారికి సిద్ధపడదాము. ఈ కుటుంబంకు ఉన్న గొప్ప మనసు మనం కూడా కలిగి మనందరం కూడా ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా జీవిద్దామండి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించిన గాక.